హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to talks with me. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ వీడియోలో నేను నా బంగారు గాజుల్ని మీ అందరికీ చూపిద్దాము అనుకుంటున్నానండి. అలానే నేను నా బంగారు గాజుల్ని ఎలా కొనుక్కున్నాను అనేది కూడా మీ అందరికీ తెలియజేద్దాం అనుకుంటున్నాను. ఇవన్నీ గొప్పల కోసం అయితే చూపించట్లేదండి. మీలో చాలామంది నా గోల్డ్ జ్యువెలరీ చూపించమని అడుగుతూ ఉన్నారు కదండి. కానీ మీలో చాలామందికి నేను రిప్లై అయితే ఇచ్చాను, బ్యాంక్లో ఉంది అని చెప్పేసి. విడిపించినవి కొన్ని కొన్ని చూపిస్తూ వచ్చాను కదండి. ఇప్పుడు అందులో కొన్ని గోల్డ్ బ్యాంగిల్స్ అయితే మీ అందరితో షేర్ చేద్దాం అనుకుంటున్నాను. అలానే వీటిని నేను ఎలా కొనుక్కున్నాను అనేది కూడా మీ అందరికీ షేర్ చేస్తానండి. అలానే నేను చేసిన చిన్న మిస్టేక్ కూడా మీ అందరికీ షేర్ చేస్తాను. అదేంటంటే నా దగ్గర ఉన్న గోల్డ్ వస్తువులు అన్నిటికన్నా కూడా నా దగ్గర ఎక్కువ గాజులే ఉంటాయండి. నేను చేసిన పెద్ద మిస్టేక్ అయితే ఇదే. గాజుల బదులు చక్కగా ఆ గోల్డ్ని పక్కన పెట్టుకుని వడ్డానం తీసుకుంటే సరిపోను, లేదంటే కనీసం అరవంకి అంటే దండవంకి అంటారు కదా, అది తీసుకున్నా బాగుంటుండే. కానీ నాకు గాజుల పిచ్చి వల్ల ఎక్కువగా గాజులు అయితే తీసుకున్నానండి. అది ఎలా తీసుకున్నాను ఏంటి అనేది కూడా మీతో షేర్ చేస్తాను. ఈ బ్యాంగిల్స్ ఆల్రెడీ మీతో షేర్ చేశాను కదండి. ఇప్పుడు పక్కన పెట్టినటువంటి రెండు బ్యాంగిల్స్, నా చేతులున్నటువంటి రెండు బ్యాంగిల్స్ ఆల్రెడీ నేను ఎలా కొన్నాను అనేది మీ అందరికీ షేర్ చేశాను. ఇప్పుడు మిగిలిన బ్యాంగిల్స్ ఎలా కొన్నాను అనేది మీ అందరికీ కూడా షేర్ చేద్దాం అనుకుంటున్నానండి. ఈ బ్యాంగిల్స్ ఉన్నాయి చూడండి, ఇది బాగా ఓల్డ్ మోడల్ అండి. దీనిని వడ్ల గింజ చేత లేదా బియ్యపు గింజ చేత అని చెప్పేసి మేమైతే అంటామన్నమాట. ఈ గాజులు మా అమ్మమ్మ వాళ్ళ అమ్మ చేతనైతే ఎక్కువగా ఉండేవి. అవి తాతమ్మ గారు కాలం చేసిన తర్వాత అమ్మమ్మ గారికి అమ్మమ్మ గారి వాటాకి ఒక్క గాజు మాత్రమే వచ్చిందండి. అంటే వాళ్ళు ఆరుగురు ఏడుగురు ఆడపిల్లలండి. అందరూ కూడా బంగారం పంచుకున్న తర్వాత అమ్మమ్మకి ఒక్క గాజు మాత్రమే వచ్చింది. నాకెందుకో కొంచెం ఓల్డ్ మోడల్ కాబట్టి బాగా నచ్చిందండి. ఈ బ్యాంగిల్స్ ఎలా చేయించానంటే మా అమ్మమ్మ వాళ్ళు, మా నాన్న అమ్మ వాళ్ళు వీళ్ళంతా కూడా బంగారాలు అవి బయట పెడుతూ ఉంటారు కదా, పెళ్ళిళ్ళకి కానీ ఫంక్షన్లకు కానీ. అలా అలా పెట్టినప్పుడు మా ఇంట్లో అంటే నాకు మెచ్యూర్ ఫంక్షన్ చేయలేదండి. అలానే గృహప్రవేశం లాంటివి కూడా ఏమీ చేసుకోలేదు. మా ఇంట్లో ఫస్ట్ శుభకార్యము అంటే నా పెళ్ళే కాబట్టి అందరూ కూడా అమ్మ వాళ్ళు పెట్టినవి, అమ్మమ్మ వాళ్ళు పెట్టినవి ఉంటాయి కదండి బంగారం, దానిని మా పెళ్ళికి తీసుకొచ్చి ఇచ్చారనమాట. దానిని అమ్మమ్మ ఏం చేసిందంటే, ఈ బంగారాన్ని అలా ఉంచేసుకుని ఏదో ఒక వస్తువు రూపంలో కొనేసుకో, లేదంటే ఏదో ఒక వస్తువుని చేయించేసుకో అని చెప్పిందండి. అప్పుడు నేను ఆ బ్యాంగిల్స్ చేయించుకున్నాను. ఒక్కొక్కటి ఎనిమిది గ్రాములండి, ఇరవై నాలుగు గ్రాముల బంగారం అయితే పడింది. ఇక ఈ బ్యాంగిల్స్ ఉన్నాయి కదండి, వీటిని సన్న మిరియపు చేత అని చెప్పేసి అంటామండి. ఇవి మా అమ్మమ్మ గారి దగ్గర, మా అమ్మగారి దగ్గర ఇదే మోడల్ గాజులు అయితే ఉండేవి. అమ్మమ్మ గారి దగ్గర నాలుగు గాజులు ఉన్నాయి, అమ్మ దగ్గర రెండు గాజులే ఉండేవండి. ఇవి ఎలా చేయించానంటే ఇది కూడా ఒక్కొక్కటి ఎనిమిది గ్రాములండి. దీనికి నైన్ వన్ సిక్స్ అని కూడా వేయించాము. అంటే చేయించిన వాటి మీద ఇది వరకట్లో అయితే నైన్ వన్ సిక్స్ అని, బిఐఎస్ హాల్ మార్క్ అని ఇలాంటివి ఏవి ఉండేవి కాదండి. కానీ ఈ మధ్యకాలం అవి కూడా ఉండాలి అంటున్నారు కాబట్టి కంపల్సరీ మనం చేయించిన వస్తువుల మీద అయినా ఉండాలి, లేదా బయట మనం జ్యువెలరీ షాప్లో కొనుక్కున్న వస్తువుల మీద కూడా నైన్ వన్ సిక్స్ అని, బిఐఎస్ హాల్ మార్క్ గుర్తు అని ఇవి కంపల్సరీ ఉండాలండి. కాబట్టి నేను ఈ గాజులు చేయించుకున్నప్పటికీ కూడా నేను బిఐఎస్ హాల్ మార్క్ అనేది వేయించుకున్నాను అనమాట. గాజుకి మధ్యలో అంటే ఇంకెక్కడ చూడండి, మీకు కనిపిస్తుందో లేదో, ఇక్కడైతే B I S hallmark nine one six అని చెప్పేసి కనిపిస్తూ ఉంటుంది. ఇలా ప్రతి బ్యాంకుల మీద కూడా ఉంటుందండి హాల్ మార్క్ ముద్ర అనేది. ఇవి నేను ఎలా చేయించుకున్నానంటే మా సైడు తద్దులకి అది సారి పెడతారండి. అంటే ఫస్ట్ తద్దికి, అట్ల తద్దికి, ఉండ్రాళ్ళ తద్దికి కూడా ఉండ్రాళ్ళని, లేదంటే పెద్ద పెద్ద బూరెలు, లేదంటే లడ్డూలని, పాలముంజులని ఇలాంటివి సారి పెడతారు. అలానే పెళ్ళయిన తర్వాత పెట్టే సారి ఎలాగా ఉంటుంది కదండి, అంటే మంచాలని, టీవీ అని, ఫ్రిడ్జ్లని, వాషింగ్ మిషన్లని ఇలాంటివి పెడుతూ ఉంటారు కదా. అలాంటివి అన్నీ కూడా మా వారు మా పెళ్లి టైంకి అన్నీ కూడా కొనేసి ఉంచారండి. అందుకని మా నాన్నగారు వాళ్ళు డబ్బులు అయితే ఇచ్చేస్తాము అన్నారు. మా వారు దేనికి కూడా ఒక్క రూపాయి కూడా తీసుకోరండి. ఆయన ఇప్పుడే కాదండి, పెళ్ళైన కొత్తలో పండక్కది బట్టలకి అది డబ్బులు అది ఇస్తూ ఉంటారు కదా, అప్పుడు కూడా ఆయన ఒక్క రూపాయి కూడా తీసుకోలేదు. ఆయన తీసుకోరు అని చెప్పేసి మా నాన్న కూడా ఇవ్వడం మానరండి. ఎందుకంటే ఇంటికి ముందు పుట్టిన ఆడపిల్ల అని చెప్పేసి. అలానే మా నాన్నగారికి నేనంటే చాలా ఇష్టము. ఏ తండ్రికి బిడ్డంటే ఇష్టం ఉండదు చెప్పండి. అలానే ఇంటికి ముందు పుట్టినటువంటి మనవరాలను కావడంతో మా ఇంట్లో అందరికీ కూడా నేనంటే చాలా ఇష్టమండి. సరే, ఆ విషయాన్ని పక్కన పెడితే ఇలా సారికిచ్చినటువంటి మనీని నేను ఈ విధంగా గోల్డ్ తీసుకున్నాను అనమాట. అంటే ఇది నా ఐడియా కాదండి, అప్పుడు నాకు గోల్డ్ మీద అంత అవగాహన లేదు. అమ్మమ్మ సారీ డబ్బులు గట్రా మీ వాళ్ళు వద్దంటున్నారు కాబట్టి నువ్వేదైనా బంగారం కొనుక్కో, లేదంటే బ్యాంకులో వేసేసుకో అని చెప్పేసి చెప్పిందనమాట. సరే నీ ఇష్టం అంటే అమ్మమ్మ కొంచెం బంగారం అయితే కొందండి ఆ మనీతోటి. మరి అప్పట్లో అమ్మమ్మ ఎంత పెట్టి గ్రాము కొనిందో నాకైతే ఐడియా లేదు, కానీ అప్పుడు ఇంకా ఎక్స్ట్రా మా వారు వేసినట్టున్నారండి. మరి పదివేలు ఇరవై వేలు ఎంతో ఐడియా లేదు కానీ వేశారు. ఇది కూడా ఒక్కొక్కటి ఎనిమిది గ్రాములండి, ఇరవై నాలుగు గ్రాములు అనమాట. ఇవి ఆ సారికి పెట్టినటువంటి డబ్బులతో తీసుకున్నటువంటి బంగారం అనమాట. అలానే మాకు ఫస్ట్ సంవత్సరం వరలక్ష్మి పూజ చేయిస్తారు కదండి. మాకేంటంటే మొదటి సంవత్సరం వరలక్ష్మీదేవి పూజ చేసినప్పుడు కొత్త చీర కానీ లేదంటే బంగారపు లక్ష్మీ రూపు కానీ అసలు బంగారమే ఏమీ పెట్టలేదండి వరలక్ష్మి వ్రతానికైతేని. ఎందుకంటే ఫస్ట్ సంవత్సరం పెట్టుకుంటే ప్రతి సంవత్సరం పెట్టుకోవాలి అనే నానుడైతే మా ఊర్లో ఉంది. అందుకని ఫస్ట్ సంవత్సరం చేసినటువంటి వరలక్ష్మీదేవి పూజ మామూలుగా కలసం పెట్టేసుకుని ఒక చిన్న జాకెట్ పీస్ అయితే పెట్టుకుని కొంచెం పరమాన్నం నైవేద్యం కింద సమర్పించుకుని పూజ అయితే చేసుకున్నామండి. అది ఫస్ట్ వరలక్ష్మి వ్రతం కావడంతో మా వారు చీరకి ఐదు వేలు ఇచ్చారండి. అలాగే నాన్న వాళ్ళు కూడా చీరకని చెప్పేసి ఐదు వేలు ఇచ్చారనమాట. ఆ పదివేలతో కూడా అమ్మమ్మ బంగారమే కొనింది. నాకు అప్పుడు కూడా గ్రాము బంగారం ఎంత ఏంటి అనేది నాకు అంత ఐడియా లేదండి. ఎందుకంటే నేను ఒక గ్రాము బంగారం కొనేటప్పటికి మూడు వేల నాలుగు వందలు మూడు వేల ఆరు వందలు కానినండి. నేను అప్పటి నుంచే బంగారం కొనడం మొదలుపెట్టానండి. అంతకుముందు అమ్మమ్మ కొనేది, కాకపోతే నాకు అంత ఐడియా లేదండి. అప్పుడు బంగారం ఇలా కొనుక్కోవాలి అలా కొనుక్కోవాలి అనేంత ఐడియా అయితే నాకు లేదండి. ఇక ఇప్పుడు చూపించిపోయే గాజున్నది చూసారా, ఇది ఆల్రెడీ మీ అందరికీ తెలుసు. మీ అందరికీ కూడా నేను రెండు మూడు సార్లు కూడా షేర్ చేశానండి. ఇది నేను చాలా ఇష్టపడి గత సంవత్సరం దీపావళికి అయితే తీసుకున్నాను కదా, ఇది కూడా మీ అందరికీ షేర్ చేశాను. ఇది ఫార్టీ గ్రామ్స్ అండి, నలభై గ్రాములు. ఇది కూడా అప్పుడు అప్పుడు కొన్న బంగారంతోనే నేను ఈ బ్యాంగిల్ అయితే చేయించానండి. ఇది స్క్రూ మోడలు. దీనికి అక్కడ అక్కడ స్టోన్స్ అయితే వేయించానండి. నేను చేసినటువంటి మిస్టేక్ ఏంటంటే, ఆల్రెడీ చెప్పాను కదండి, ఎక్కువగా ఇలా గాజులకి బంగారాన్ని పెట్టేయడమేనండి. దీనికన్నా కూడా నా దగ్గర లేని వస్తువులు తీసుకుంటే సరిపోను, కానీ నా దగ్గర ఉన్నా సరే ఎక్కువగా గాజుల మీదే పెట్టుబడి అయితే పెట్టేయడం జరిగిందండి. అవసరం ఉన్నప్పుడు ఇవి కరిగించి తర్వాత మళ్ళీ మనం ఏదో ఒకటి చేయించుకోవచ్చులే అని చెప్పేసి చాలాసార్లు అనుకునేదాన్నండి. కానీ ఇవి కరిగించడానికి అస్సలు మనసు రావట్లేదు. ఇక ఈ బ్యాంగిల్స్ కూడా నేను మీ అందరికీ చాలాసార్లు షేర్ చేశాను. ఇవి కూడా నేను కేరళ వెళ్ళినప్పుడు అక్కడ జాయ్ లుకాస్లో చూసి నచ్చి ఫోటో తీసుకుని ఇంటికి వచ్చిన తర్వాత గోల్డ్ పోగేసుకుని చేయించుకున్నటువంటి గాజులండి. ఇవి పార్టీ వేర్వి. ఇవి కొంచెం లైట్ వెయిట్ బ్యాంగిల్స్ అండి. అంటే డైలీ వేర్కి అంత సూట్ అవ్వవు, రెగ్యులర్ వేర్కి అంత బాగోవు. అంటే కొంచెం లైట్ వెయిట్ కాబట్టి డెలికేటెడ్గా ఉంటాయి అని అనుకుంటానండి. చూడ్డానికైతే అలా ఉండదు, చూడ్డానికైతే హెవీ బ్యాంగిల్స్ లాగే కనిపిస్తాయండి, కాకపోతే లైట్ వెయిట్. ఇవి చాలా రకాలుగా వేసుకోవచ్చండి. ఇప్పుడు నేను మీకు చూపిస్తున్నాను చూడండి. ఇలా ఒక చేతికి ఈ గాజులన్నీ వేసుకుని సింపుల్గా పెద్ద బ్యాంగిల్ ఒకటి వేసుకోవచ్చు. లేదు అంటే ఇవి రెండు సింపుల్గా ఒక్కొక్క బ్యాంగిల్ కూడా వేసుకోవచ్చు. ఇవన్నీ కలిపి ఒకే బ్యాంగిల్ కింద కూడా వేసుకోవచ్చండి. చాలా అందంగా అనిపిస్తూ ఉంటుంది వేసుకున్నప్పుడు. ఇప్పుడు నేను ప్రజెంట్ ఈ వీడియో అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నప్పుడు తీసానండి. నా బ్యాంగిల్స్ అన్నీ కూడా అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గరే ఉంటాయి. ఎందుకంటే మేము ఉండేది రెంట్ హౌస్ కాబట్టి ఇల్లు మారినప్పుడు అది ఇబ్బందిగా ఉంటుందని నేను ఇక్కడికి గోల్డ్ అయితే ఏమీ తీసుకురానండి. అన్నీ కూడా అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గరే ఉంటాయండి. మీరు గోల్డ్ బ్యాంగిల్స్ వీడియో చాలాసార్లు అయితే అడిగారు. నేను కూడా కామెంట్స్లో రిప్లై ఇస్తూనే ఉన్నానండి.
అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు వీడియో చేస్తాను అని చెప్పేసి. వీడియో తీసి పెట్టుకుని తర్వాత అయినా అప్లోడ్ చేయొచ్చు అని చెప్పేసి అనుకుందాము అంటే నా ఫోను పదివేల రూపాయల ఫోనేనండి. దానివలన ఏంటంటే వీడియోస్ ఎక్కువగా తీసి తర్వాత అప్లోడ్ చేద్దాము అని చెప్పేసి అనుకునే లోపు జీబీ అయిపోతుందన్నమాట. ఏ రోజు వీడియో ఆ రోజే అప్లోడ్ చేసుకుని వెంటనే డిలీట్ చేసేయాల్సి వస్తుందండి. అలా అయితేనే నాకు జీబీ సరిపోతుంది, లేకపోతే జీబీ అస్సలు సరిపోవట్లేదన్నమాట. ఇదిగోండి ఇప్పుడు చూడండి, ఇలా ఒక చేతికి సెట్ కింద ఇలా ఒక చేతికి ఈ గాజులన్నీ వేసుకుని ఇంకొక చేతికి ఈ సింగిల్ బ్యాంగిల్ వేసుకున్నా కూడా చాలా బాగుంటుందండి. నేను ఫోన్ల మీద ఎక్కువ కాస్ట్ అయితే పెట్టనండి. అసలు ఇప్పటి వరకు నేను ఒక్క కొత్త ఫోన్ కూడా వాడలేదనమాట. ఈ ఫోనే నేను కొనుక్కున్న ఫోన్ పదివేల రూపాయలది. అంతకు ముందు వరకు కూడా మా బ్రదర్ వాడేసి ఇచ్చినటువంటి ఫోన్లు, మా హస్బెండ్ వాడేసి ఇచ్చినటువంటి ఫోన్లు, లేదా మా డాడీ వాడేసి ఇచ్చినటువంటి ఫోన్లు ఇవే ఎక్కువగా వాడేదాన్నండి. ఎందుకంటే నాకు పెద్దగా ఫోన్ అవసరం ఏమీ ఉండదు కదా, ఓన్లీ మాట్లాడడానికి. ఈ మధ్యకాలం వీడియో కాల్స్ అవి ఉంటున్నాయి కాబట్టి దానికోసం యూజ్ చేయటం అంతేనండి. ఈ ఛానల్ ఎప్పుడైతే స్టార్ట్ చేశానో అప్పుడే నేను ఈ ఫోన్ అయితే తీసుకున్నానండి. కాకపోతే తీసుకునేటప్పుడే నేను కొంచెం ఆలోచించి తీసుకోవాల్సింది. ఇదైతే జీబీ చాలా తక్కువ ఉందండి. దానివలన ఏంటంటే రెండు మూడు వీడియోల కన్నా ఎక్కువగా తీయలేకపోతున్నాం అన్నమాట. ఎక్కువైతే మాత్రం జీబీ ఎక్కువైంది అని చెప్పి చూపిస్తూ ఉంటుంది, మళ్ళీ వీడియోస్ అన్నీ డిలీట్ చేసుకోవాల్సి వస్తుందండి. ఇక ఈ బ్యాంగిల్ ఉంది చూసారా, ఇది మా చెల్లిదండి. మీరు సరదాగా చూస్తారు అని చెప్పేసి మీతో షేర్ చేస్తున్నాను. ఇది లైట్ వెయిట్ బ్యాంగిలేనండి. కాకపోతే తనకి స్టోన్స్ అంటే బాగా ఇష్టము. తను ఏంటంటే ఎక్కువగా స్టోన్ జ్యువెలరీ ఇష్టపడుతుందండి, ప్లెయిన్ జ్యువెలరీ అసలు ఇష్టపడదు. ఈ గాజంతా స్టోన్సేనండి, వైట్ స్టోన్స్ అలానే కెంపులునండి. ఇది తన పెళ్ళికి వాళ్ళ అత్తగారు చేయించారో మరి కొన్నారో తెలియదండి. ఎలాగ ఇక్కడే ఉన్నాను కదా అని చెప్పేసి మీరందరూ చూస్తారు అనే ఉద్దేశంతో తీసుకుని ఆ వీడియోలో అయితే అప్లోడ్ చేస్తున్నాను అనమాట. ఈ బ్యాంగిల్ వచ్చేసి మూడు సవర్లండి, మొత్తం స్టోన్సేనండి, చుట్టూతో మొత్తం కూడా స్టోన్సే, పీకాక్ మోడల్ అనమాట. నేను బ్యాంగిల్స్ అన్నీ కూడా ఇలానే కొనుక్కుంటూ వచ్చానండి. మా వాళ్ళు బట్టలకి అని చెప్పేసి ఇచ్చినటువంటి మనీ కావచ్చు, అలానే సారికి ఇచ్చినటువంటి మనీ కావచ్చు, అలానే మా పాప పుట్టినప్పుడు కూడా సారికి మనీ రూపంలోనే ఇచ్చారండి. అంటే పిల్లలు పుట్టినప్పుడు కూడా మా సైడు సారీ అనేది పెడతారనమాట. మా వాళ్ళు సారీ అది ఏమీ వద్దు పంచిపెట్టలేం మేము అని చెప్పేసి దానికి కూడా మనీనే, అంటే నేను తీసేసుకున్నాను మనీని, మా వాళ్ళైతే ఏం తీసుకోలేదు.
నేను కూడా తీసుకోలేదండి. అమ్మమ్మే మనీ తీసుకుని బంగారం కొని జాగ్రత్త చేసి పెట్టిందనమాట. సింపుల్గా చెప్పాలి అంటే నేను బంగారం కొనడం అనేది అమ్మమ్మని చూసే నేర్చుకున్నానండి. మరి నా బ్యాంగిల్స్ ఎలా ఉన్నాయి ఏంటి అనేది మీరు నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మళ్ళీ చెప్తున్నానండి, అందరికీ ఇలాగే ఉండాలని ఏమీ లేదు. నేను ఎలా కొనుక్కున్నాను అనేది మీ అందరికీ షేర్ చేశానండి, అంతే. మరైతే మీ అందరికీ అర్థమయ్యేటట్టే చెప్పాను అనుకుంటున్నానండి. మరైతే ఇదేనండి వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుంటాను. అంతవరకు ఉంటానండి. Thank you for watching. Bye.